Hello everybody, please do subscribe to Oneindia Telugu.
Please subscribe to One India.
I request all of you to subscribe to One India.
Hi, నేను మీ సందీప్ కిషన్ని. oneindiatelugu.comకి అర్జెంట్గా సబ్స్క్రైబ్ చేసేయండి.
ఇంతకుముందు టీమిండియా డైరెక్టర్ గా ఉన్న సమయంలో Ravi Shastri కెప్టెన్ కోహ్లీని ఎంతగా మోసేసేవాడో తెలిసిందే. కుంబ్లేతో తేడా వచ్చింది కూడా ఇక్కడే. కుంబ్లే వెళ్లిపోయాక కోహ్లీ కూడా రవిశాస్త్రే కోచ్ కావాలని కోరుకున్నాడు. రవిశాస్త్రికి సచిన్, గంగూలీ, లక్ష్మణ్ కమిటీ పచ్చజెండా ఊపడానికి అది కూడా ఓ కారణం. దీన్ని బట్టి Ravi Shastri కోచ్ కావడంలో కోహ్లీ, సచిన్ నది కీలక పాత్రని చెప్పొచ్చు. అందుకే Ravi Shastri కోచ్ కావడం ఆలస్యం, ఏ మొహమాటం లేకుండా వీరి భజన మొదలెట్టేశాడు. కోచ్గా తనను ప్రకటించిన మరుసటి రోజే కోహ్లీని ఆకాశానికెత్తేశాడు. అసలైన కోహ్లీ ఏంటో వచ్చే 5 ఏళ్లలో చూస్తారంటూ అతను అద్భుతమైన ఆటగాడని, కెప్టెన్ అని మోసేశాడు. తాజాగా సచిన్ మీద తన భక్తిని చాటుకునే ప్రయత్నమూ చేశాడు. సచిన్ను టీమిండియాకు సలహాదారుగా నియమించాలని బీసీసీఐని కోరాడు. ఇప్పటికే రవిశాస్త్రితో పాటు భారత జట్టుకు ముగ్గురు సహాయక కోచ్లున్నారు. అయినప్పటికీ సచిన్ సలహాదారుడిగా కావాలట. సచిన్కు ఉన్న హోదా, కమిట్మెంట్ల దృష్ట్యా అతను ఈ పదవి తీసుకోవడానికి అంగీకరించడని రవిశాస్త్రికి కూడా తెలుసు. అయినప్పటికీ Ravi Shastri అతను సలహాదారుడిగా కావాలనడం ద్వారా తాను కోచ్ కావడానికి కారణమైన సచిన్ మీద తన అభిమానాన్ని చాటుకుంటున్నాడన్నమాట. ఓవైపు రాహుల్ ద్రావిడ్, జహీర్ ఖాన్ లాంటి వాళ్లను బ్యాటింగ్, బౌలింగ్ సలహాదారుగా కమిటీ సూచించింది. వాళ్లు కూడా అందుకు సుముఖత వ్యక్తం చేశారు. కానీ వాళ్లను అంగీకరించకుండా తను భరత్ అరుణ్, ఆర్ శ్రీధర్ లాంటి పెద్దగా పేరులేని కోచ్లే తనకు కావాలని పట్టుబట్టి వాళ్లకు పదవులిప్పించుకున్న Ravi Shastri సచిన్ను సలహాదారుడిగా కోరడంలో ఆంతర్యమేంటో అర్థం చేసుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. ఇది సాధ్యం కాదని తెలిసి కూడా సచిన్ మీద తన భక్తిని చాటుకోవడానికి ఓ మాట పడేయడం తప్ప మరేమీ కాదు. Thanks for watching Oneindia Telugu. For more details, keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.